నమస్కారం అండి, నా పేరు నాగేష్, మాది సాధు తాండా. చూస్తున్నారు కదా, మా ఊరు తాండా రోడ్ పై నుంచే నిలబడి మాట్లాడుతున్నాము. ఏం లేదు, 70 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాల నుంచి చెప్తూనే వస్తున్న స్టోరీ ఇది. మాకు 70 సంవత్సరాల నుంచి రోడ్ లేదండి. మీరు చూస్తున్నారు కదా, ఇదే రోడ్డు, ఈ రోడ్ మీదనే మేము సంసారం చేస్తున్నాం ఈ ఊర్లోనే. ఈ 70 సంవత్సరాల్లో పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, సంజయ్ రెడ్డి గారు, అంతకుముందు వాళ్ళ తండ్రి గారు కృష్ణారెడ్డి వాళ్ళు కూడా చేశారండి. కానీ మాకు చేసేది ఏమి లేదండి. ఇదే రోడ్డు, ఇదే ఉసుక, ఇదే కంకర, దీని మీదనే మా సంసారం అనేది నడుస్తూ ఉన్నాం. కొంచెం వర్షం పడితే చాలండి, మాకు రావడానికి నరకాయత అనేది మేము చూస్తున్నాం. ఒకసారి మేము సంజీవ్ రెడ్డిని మా చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటున్నాం ఏంటంటే, సార్, ఈ వర్షాకాలంలో మీరు ఇంట్లో కూర్చునే బదులు ఈ వర్షాకాలం పడ్డప్పుడు ఈ సాధు తాండా కావచ్చు, ఈ తుకారాం తాండా కావచ్చు, ఇక్కడికి వచ్చి మీరు ఒకసారి ఈ రోడ్ దగ్గర నుంచి మీ కారు లేకపోతే ఒక బైక్ తీసుకొని వచ్చి మీరు ఒకసారి చూడండి సార్. మా పరిస్థితి ఏమనేది మీకు అర్థమవుతుంది. ఒకసారి చూస్తే అరే వీళ్ళు సుఖంగా ఉన్నారా లేకపోతే మాలాగా ఏసీలో రూమ్లో కూర్చొని మంచిగా ఉన్నారా అనేది మీకు తెలుస్తుంది సార్. ఒకసారి మా తాండకు రండి సార్. ఎన్నిసార్లు పిలిచినా మీరు రారు. ఓట్లు ఉన్నప్పుడు మాత్రం మా బంధువులు, మా చుట్టాలు, మీరందరూ మా అభిమానులు, నా ప్రాణం మీరే, నా సర్వస్వమని నెత్తి మీద పెట్టుకుంటారు సార్. ఆందాకైతే బాగానే ఉన్నది, కానీ మీరు ఒకసారి వచ్చి రోడ్ పరిస్థితి చూడండి సార్. మేమంతా యువకులం, యూత్, మీ మాటలు నమ్మి మేమందరం మీకు ఓట్లేసి గెలిపించి మళ్ళీ మీ కాళ్ళ దగ్గర రావాల్సిన పరిస్థితి మాకు ఏర్పడింది సార్. దయచేసి ఒకసారి మా ఊరికి రండి సార్. మా వాటర్ సమస్య చూసుకోండి, కరెంట్ సమస్య చూసుకోండి, ఈ మా రోడ్ సమస్య చూసుకోండి సార్. ఏదైనా వస్తే తుర్కా వడగాం నా సొంతూరు అంటారు, మా తాత వాళ్ళ ఇల్లు అంటారు, అన్నీ చెప్తారు సార్. కానీ దీనికి మాత్రం పట్టించుకోరు సార్. ఇప్పుడు మీకు ఓట్లేసి దాదాపు 2-3 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు దాకా ఈ సాధు తాండకు వచ్చి చూసింది లేరు మీరు. ఒకసారి వచ్చి లాస్ట్ ఇయర్ వచ్చి శంకుస్థాపన చేసి ఈ ఎండాకాలంలో మీకు రోడ్ అయిపోద్ది బాబు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ శంకుస్థాపన అక్కడే కూలిపోయింది. ఇప్పుడు దాకా రోడ్ లేదు. కనీసం మీరు రోడ్ లేకున్నా ఉన్న గుంతల కన్నా కంకరో రాళ్ళు వేస్తే మా ఊరికి రావడానికి కొంచెం బాగుంటుంది సార్. గర్భిణీ స్త్రీలు ఎవరికైనా పాము కాటు వేసినప్పుడు ఈ లాస్ట్ ఇయర్ మన ఇప్పుడు ఒక 2 నెలల క్రితం తుకారాం తాండలో ఒక అమ్మాయికి పాము కాటు జరిగింది. మా తాండలో ఒక అబ్బాయికి పాము కాటు జరిగింది. అంబులెన్స్ వాళ్ళని ఫోన్ చేస్తే, బాబు మీరు ఫస్ట్ రోడ్ వేయించుకోండి బాబు, తర్వాత మేము వస్తాం, తర్వాత మాట్లాడండి అంటున్నారు. వాళ్ళకి మేము ఏం సమాధానం చెప్పాలి సార్? బండి మీద వేసుకుని వస్తే ఈ రోడ్ మా గేట్ దగ్గర వచ్చే వరకు వాళ్ళ ప్రాణం ఉంటుందా ఉండదా అనేది కూడా గ్యారెంటీ లేదు సార్. మా ప్రాణంతో ఎందుకు అంత చెలగాటం ఆడుతున్నారనేది మాకు తెలియట్లేదు సార్. దయచేసి మీరు వచ్చి మా పరిస్థితిని చూసి ఈ రోడ్ బాగు చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. రాబోయే ఎలక్షన్లో కూడా ఇప్పుడు వస్తున్నారు ఒక్కొక్కరు అందరూ, బాబు ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతున్నాయి, జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీ ఓట్లు ఏ వార్డు మెంబర్లో వేసుకోవాలి, మీ ఓట్లు వచ్చినాయా లేదా, ఎవరు వచ్చినాయి, లేకపోతే వాళ్ళ ఆధార్ కార్డు ఇవ్వండి, అన్నీ అడుగుతున్నారు సార్. మేము అన్నీ చేస్తున్నాం, కానీ చేసిన పాపానికి కనీసం ఇది మీ రోడ్ ఎట్లా ఉంది, మీరు ఎలా ఉన్నారు, ఈ వర్షాకాలంలో మీ ఇల్లులు బాగున్నాయా, మీ కరెంట్ సరిగ్గా వస్తుందా, వాటర్ తాగడానికి వస్తుందా, ఎట్లా ఉంటున్నారు, పంట నష్టం జరిగిందా, అనేది ఏం లేదు సార్. మేము ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించి ఒక రాజభోగం ఇస్తున్నట్టు మేము రాజాలా బతకట్లేం సార్. చాలా చాలా దరిద్రం ఉంది మా పరిస్థితి. దయచేసి మా తాండకు రండి సార్. మీకు చేతులు జోడించిన 100 సార్లు అయిపోయింది సార్ మీకు చేతులు జోడించి, చేతులు జోడించి. దయచేసి ఒకసారి రండి, రండి, మా ఊరిని చూడండి, మాకు రోడ్ ఏంటి సార్. మీకు చేతులు చేసి మా యూత్ తరఫున అందరం వచ్చినాం, అందరం వచ్చినాం సార్. అందరిని చూడండి, దయచేసి మా మొహలు చూసైనా సరే మాకు రోడ్లు వేయండి సార్. రోడ్లు ఇచ్చి పేదలకు చాలా మందికి ఇల్లులు లేవు. నిన్న వర్షాకాలానికి చాలా మందికి ఇల్లులు కూలిపోయినాయి సార్. మీ పార్టీ కోసం 70 సంవత్సరాలు మేము కష్టపడుతున్నాం, కష్టపడుతూనే ఉన్నాం, కష్టపడుతూనే ఉంటాం. కానీ ఎవ్వరికి ఇల్లులు రాలేదు, ఎవ్వరు ఇల్లు కట్టుకోవట్లేరు. చాలా ఇల్లు కూలిపోయినాయి. వచ్చి చూడండి సార్, దయచేసి చూడండి. మీకు ఇదే వేడుకుంటున్నాం సార్. ఒక్కసారి మాకు దయచేసి మాకు రోడ్లు వేయండి అని మా తరపున మేము వినంతి చేసుకుంటున్నాం సార్.
నమస్తే అండి, నా పేరు రామదాస్. మాది రాజరామ్ తండా గ్రామ పంచాయతీ. సాధు తండా రాజరామ్ తండా గ్రామ పంచాయతీలోనే ఉంది. మాకు వర్షాకాలంలో రోడ్డు చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా వర్షం పడితే బురద అవుతుంది, బండ్లు రాదు. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అంబులెన్స్ రాదు. అలాగే వాటర్ సమస్య కూడా మాకు చాలా ఉంది. మా ఎమ్మెల్యే గారు సమ్మర్లోనే వచ్చి అది స్టోన్ వేసి పోయిర్రు, రోడ్ శాంక్షన్ అయిందని. అది ఇప్పటివరకు ఏం కాలేదు, కనీసం మోరం కూడా వేయలేరు. బురద బురద అవుతుంది వర్షం పడితే రోడ్డు. వర్షం పడితే బండి ఇక్కడే రోడ్డు మీద పెట్టేసి నడుచుకుంటా ఇంటికి పోతాము. మళ్ళీ వచ్చి ఇది ఆరినాక తీసుకెళ్ళిపోతాము బండి. అట్లా చాలా ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న ఏమైనా సమస్య వస్తే కూడా అట్లా ఇబ్బంది అవుతుంది. రోడ్ వేయండి, అది ఎందుకు ఇంకా दूसरा
नमस्ते, मैं रवि चौहान तुकाराम तांडे से बात कर रहा हूँ। ये रोड से बहुत मुश्किल है मेरे सेड़ा मेरे को। हमारे एमएलए पास दो तीन बार गए, दो तीन बार तो करतू बाबू, करतू बाबू बोल के भेज दे रहा है। हमारे यहाँ तो ऐसा परिस्थिति है, मैं कैसा करना, पानी गिरे तो गाड़ी इधर रख रहा है, सब ऐसा परेशानी में है। आके तो मेरा कैसा भी करो रोड डालने लगा बोल के बोल रहा हूँ मैं तो।